గాజువాక జంక్షన్లో జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ జోనల్ అధ్యక్షులు ఉరుకూటి చైతన్య ఆధ్వర్యంలో జోనల్ కార్యాలయం ప్రారంభించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంస్థ చైర్మన్ రామచంద్ర నాయుడు, గాజువాక సిఐ పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్హెచ్ఆర్పిఎఫ్ జోనల్ అధ్యక్షులు ఉరుకూటి చైతన్య బాధ్యతలు స్వీకరించారని, ఈ రోజు కార్యాలయం కూడా ప్రారంభించడం శుభ పరిణామమని అన్నారు. చైతన్య లాంటి యువకులు మరికొంతమంది ముందుకు రావాలని వారు పిలుపునిచ్చారు. అలాగే కార్యాలయం ప్రారంభం అనంతరం ఉచిత మట్టి వినాయక విగ్రహాలు వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో Vande Bharat blood bank Vinod Balu, union bank manager Kiran, Gajuwaka youth నాయకులు, సంస్థ జోనల్ సభ్యులు, జిల్లా కార్యనిర్వహణ అధ్యక్షులు Gopi, state social media member Ravikumar, అలాగే కార్యదర్శులు హేమంత్, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
ఈ వినాయక చవితి పండగకి మన ఎన్హెచ్ఆర్పి ఫోరం వాళ్ళు వచ్చేసి పర్యావరణాన్ని పరిరక్షించడం కొరకు మట్టి వినాయక ప్రతిమలు తయారు చేసి ప్రజలందరూ కూడా ఉచితంగా అందిస్తున్నారు. సో అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పండుగ చేసుకొని మీ కుటుంబాలు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
ఈ గాజువాక సెంటర్లో ఉచిత మట్టి వినాయక విగ్రహాల వితరణ కార్యక్రమం అనేది జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం పర్యావరణ పరిరక్షణార్థం ఏ విధమైన కెమికల్స్ యూజ్ చేసిన మట్టిని యూజ్ చేసిన వినాయకులను అనేది వాడకూడదు, దానివల్ల పర్యావరణానికి నష్టం జరుగుతుంది. కాబట్టి మట్టి వినాయక విగ్రహాలనే పూజిద్దామన్న కాన్సెప్ట్తో ప్రతి సంవత్సరం కూడా మా సంస్థ తరఫున కొన్ని వేల విగ్రహాలు అనేది మొత్తం యావత్ సౌత్ ఇండియాలో వితరణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు గాజువాకలో ఉచిత మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు ఈ గాజువాక, పాత గాజువాక మెయిన్ బ్రాంచ్ వెనకాల మా యొక్క ఎన్హెచ్ఆర్పిఎఫ్ కార్యాలయం, జోనల్ కార్యాలయం అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా ఊరకూటి చైతన్య యాదవ్, ఇక్కడ ఈ అబ్బాయి లోకల్, తిను జోనల్ ప్రెసిడెంట్గా ఎన్హెచ్ఆర్పిఎఫ్లో వర్క్ చేస్తున్నాడు. అలాగే ఆల్ ఇండియా చైతన్య ఏసీఎఫ్ అనే ఒక ఆర్గనైజేషన్ కూడా అతను ఫౌండర్గా పనిచేస్తున్నాడు. కాబట్టి సోషల్ సర్వీస్లో ఎంతో ముందున్న చైతన్యాన్ని అభినందిస్తూ ఈరోజు అతని చేతుల మీదుగా ఈ విగ్రహాలు అనేది పంచడం జరుగుతుంది. అలాగే ఆఫీస్ ఓపెనింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని మేము తెలియజేయాలని కోరుతున్నాం.